Print and electronic media మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నా పేరు ఉమామహేశ్వరరావు. నేను ఇప్పుడు హైకోర్టులో అడ్వకేట్ని. వెరీ సింపుల్ ఇష్యూ ఏంటంటే, 2014లో Greater Visakhapatnam Municipal Corporation Ministerial Subordinate Service Rules అని 2014లో ఒకసారి సర్వీస్ నిబంధనలు ఇచ్చారు. ఆ సర్వీస్ నిబంధనల ప్రకారం ఒక జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ కావాలి అంటే జనరల్గా రూల్స్ ఏం చెప్తున్నాయంటే, ప్రొబేషన్ కాలం డిక్లేర్ కావాలంటే 2 years of service చేస్తే చాలు. అలాగే సీనియారిటీ కావాలంటే వాళ్ళ డేట్ ఆఫ్ జాయినింగ్ని కన్సిడర్ చేయాలి. ఇది విడిచిపెట్టి 2014లో ఉన్నటువంటి ఒక పర్టికులర్ 2 పర్సన్స్ ఎగ్జాంపులరీగా చెప్తున్నాను నేను, ఒక ఇద్దరిని వైలేట్ చేసి 2014లో జాయిన్ అయిన వాళ్ళని ఎవేట్ పక్కన పెట్టి వాళ్ళకి తర్వాత రావాల్సిన సీనియారిటీని వాళ్ళ తర్వాత వచ్చే వాళ్ళు జూనియర్స్ అవ్వాలి కదా, వాళ్ళని తీసుకొచ్చి ఒక 23 మందిని వీళ్ళకంటే వీళ్ళ తర్వాత వచ్చేవాడిని ఒక 23 మందిని మీదకి పెట్టారు. మీదకి పెట్టి సీనియారిటీ అనేది వైలేట్ చేస్తారు. ఆ వైలేషన్ ఆఫ్ సీనియారిటీ మీద కోర్టులో కూడా గొడవ జరుగుతుంది దీని మీద. ఇంకా దాని మీద జడ్జిమెంట్స్ ఏం రాలేదు. ఇన్ the mean time ఏం చేస్తున్నారంటే వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్లో వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు. మొన్న కూడా ఏదో మీటింగ్ పెట్టినప్పుడు చెప్పారంట ఆర్డీసీ గారు, మేము ఎట్లాగా ప్రొసీడ్ అవుతాం, మాకు తెలిసిన రూల్ ఇది, ఇలాగే చేస్తామని చెప్తున్నారట. But that is quite against the rules. Rules నిబంధనలకు వ్యతిరేకంగానే వాళ్ళు చేస్తున్నారు, అందులో డౌట్ లేదు. దాన్ని మేము చాలా టఫ్గా ఫైట్ చేస్తున్నాం. దాని మీద టఫ్ ఫైట్ ఇస్తున్నా సరే వాళ్ళు కోర్టులో అంశం ఉంటున్నప్పుడు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. అంచేత నిబంధనలకి ఈవెన్ కోర్టు నియమాలకు కూడా వ్యతిరేకిస్తూ జూనియర్స్కి సీనియర్స్గాను, సీనియర్స్ని జూనియర్స్గాను చిత్రీకరించి ఇవ్వబోయే ప్రమోషన్స్కి అగెనెస్ట్గా నేను ఫైట్ చేస్తా ఉన్నాను. As an advocate in the court, as a public in the corporation premises, ఈ కార్పొరేషన్ ప్రెమిసెస్లో నేను ఒక పౌరుణ్ణి కాబట్టి నాకు హక్కు ఉంది కాబట్టి ఈ పర్టికులర్ అంశాన్ని మేయర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తారని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. అంతకన్నా చెప్పాల్సింది ఏమీ లేదు.
ఇంకేమైనా
వాళ్ళు నా క్లయింట్స్, ఒరిజినల్గా వాళ్ళు నా క్లయింట్స్. వాళ్ళ సబ్జెక్ట్ అయితే ఆల్రెడీ కోర్టులో ఉంది. ఒకటి కాదు రెండు పిటిషన్స్లో ఉంది. ఒక పిటిషన్ రన్ అవుతుండగా కూడా దాని మీద ఇంకా టైం సరిపోవట్లేదు, ఈ యాక్షన్ ముందుకు రావట్లేదని చెప్పేసి, అంటే అది ఉంటుండగా కూడా వీళ్ళని కవ్విస్తూ చాలా చాలా సీనియర్ లిస్ట్ వాళ్ళకి సర్క్యులేట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకో writ petition, regular writ petition ఇప్పుడైతే ఒక పర్టికులర్ అంశాన్ని ఛాలెంజ్ చేస్తూ అది క్వాష్ చేయడానికి వేశాము. పర్టికులర్గా ఈరోజు ఇచ్చిన సీనియారిటీ లిస్ట్ని దాన్నే ఫాలో అవుతామని వాళ్ళు అంటున్నారట. అది క్వాష్ చేయడానికి మేము వేసాము. రేపు 28th subject కూడా వస్తుంది కోర్టు ముందు. ఆల్రెడీ నాకు కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది, నాకు మెసేజ్ వచ్చింది 28thని పోస్ట్ చేస్తున్నారు. కోర్టు హాలిడేస్ వచ్చినాయి, దాని మీద కూడా బహుశా వస్తే ఆర్డర్స్ వచ్చి క్వాష్ అవ్వచ్చు, క్వాష్ కాకపోవచ్చు. అది ఎందుకంటే కోర్టు టైమింగ్స్ ఎలా ఉంటాయని మరి ఎగ్జాక్ట్గా చెప్పలేను. కానీ విక్టిమైజేషన్ అయితే జరుగుతుంది. విక్టిమైజేషన్ చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా, నిర్దిష్టంగా కావాలనే విక్టిమైజ్ చేస్తున్నారు. దానికి ఎవరు వ్యక్తులు నేనైతే బాధ్యులు చేయట్లేదు, కానీ వాళ్ళ అవగాహన రాహిత్యం నేను మాత్రమే చెప్తాను. సర్వీస్ నిబంధనల మీద ఎవరికీ సరైనటువంటి అవగాహన లేకుండా చేస్తున్నారు కాబట్టి నేను ఈ పర్టికులర్ అంశం మీద ఫైట్ చేస్తున్నాను. దయచేసి ఈ పర్టికులర్ సబ్జెక్ట్ని కమిషనర్ గారి వ్యూలోకి, మేయర్ గారి వ్యూలోకి ఎగ్జాక్ట్గా తీసుకొస్తే నేను కావాల్సిన రెగ్యులర్ డిబేట్ అయిన వాళ్ళ ఆఫీసర్తో రెగ్యులర్ డిబేట్కి వెళ్ళమన్నా నేను వెళ్తాను, నాకే ప్రాబ్లం లేదు.